Hello all, నమస్తే అందరికీ. Welcome to Chaithri Stories. మేము మా ఇన్లాస్తో New York New Jersey trip వెళ్ళామన్నమాట. So దానికోసము ప్యాకింగ్ చేస్తున్నాను. సో అన్ని పర్సనల్ కేర్ ఐటమ్స్ అవన్నీ ప్యాకింగ్ చేస్తానన్నమాట స్మాల్ స్మాల్ బ్యాగ్స్లో. ఇవన్నీ తీసుకెళ్ళిపోయి మెయిన్ లగేజ్లో పెట్టుకున్నాను. So main luggage check in bag అనమాట. సో చెక్ ఇన్ బ్యాగ్ కొనుక్కున్నాము, ఎందుకంటే మాకు స్పిరిట్ ఎయిర్లైన్స్లో క్యారీ ఆన్ రాలేదు, అందుకని చెప్పి అందరికీ కలిపేసేసి ఒక చెక్ ఇన్ బ్యాగ్ కొనేసుకున్నాం అనమాట. సో ఇంకా అందరి బట్టలు పెట్టేసేసి సర్దేశాము. ఇందాక పెట్టుకో పర్సనల్ కేర్ ఐటమ్స్ బ్యాగ్స్ కూడా ఇందులో పెట్టి ప్యాక్ చేసాము. నెక్స్ట్ ఎయిర్పోర్ట్కి వెళ్ళే రోజు అన్నీ చెక్ చేసుకుంటున్నాం అనమాట. సో గ్యాస్ పొయ్యి, డిష్ వాషర్ ఆన్ ఉందా లేదా, బ్యాక్ డోర్ అండ్ తర్వాత మెయిన్ డోర్ క్లోజ్ చేసేసి అలారం సిస్టమ్ సెట్ చేస్తున్నాము. అలారం ఆమెవే సెట్ చేసేసాను. ఇంకా కారు పెయిడ్ పార్కింగ్లో పార్క్ చేసేసి వాళ్ళే షటిల్ సర్వీస్ ప్రొవైడ్ చేస్తారు ఎయిర్పోర్ట్కి. సో దానికోసం వెయిట్ చేస్తున్నాం. షటిల్ సర్వీస్ వచ్చిందనమాట. ఇంకా లగేజ్ లోడ్ చేసుకుని వెళ్ళిపోయాము. ఆ తర్వాత స్పిరిట్ ఎయిర్లైన్స్ దగ్గర చెక్ ఇన్ బ్యాగ్ ఇచ్చేసి ఆ తర్వాత సెక్యూరిటీ చెక్కి వెళ్ళామన్నమాట. సెక్యూరిటీ చెక్ అయిపోయిన తర్వాత గేట్ దగ్గరికి నడుస్తున్నాము. ఇంకా గేట్ దగ్గరికి వెళ్ళిపోయాము. సీట్లు దొరికినాయి, కూర్చున్నాము. ఇంకా మా ఆయన ఏంటంటే ఫుడ్ ప్యాక్ చేసి తెచ్చుకున్నది తినడం స్టార్ట్ చేశాడనమాట. చక్క
మేము మా అత్తయ్యని సీటు వేరే దగ్గర వచ్చింది మా దగ్గర కాదని ఏడిపిస్తున్నాము. చూద్దాం ఏం చేస్తుందో.
ముందు కూర్చుంటావు నువ్వైతే.
నేను అసలు ఇంటికడే మానేసేదాన్ని అంతగానో అన్నది.
ఇంటి దగ్గర మానేసేదాన్ని.
టికెట్లు ఇక్కడ వద్దు, అక్కడే వాంగత.
ఆ అబ్బాయి ఆడు బుడ్డోడు దగ్గర ఉండేదాన్ని వెళ్ళి.
బొడ్డోడి దగ్గర బొడ్డోడితో ఏం మాట్లాడతావు?
ఆడే కూర్చొని అంత ముద్ద అయితే తిని అక్కడే పడి ఉండేదాన్ని.
ఫ్లైట్ బోర్డ్ చేస్తున్నారనమాట. బోర్డ్ అయ్యాము. సో ఇంకా బోర్డ్ అయిపోయిన తర్వాత సీట్స్లో సెటిల్ అయిపోయాము. సీట్లో సెటిల్ అయిపోయిన తర్వాత ఇంకా బోర్డింగ్ అంతా డన్. బోర్డింగ్ అంతా డన్ అయిపోయింది కదా, ఇంకా flight about to take off అనమాట. సో రన్వే మీద వెళ్తూ ఉంది. సో ఇంకా టేక్ ఆఫ్ చేసేసింది, ఎయిర్లోకి ఎగిరింది అనమాట. సో ఇంకా ఇది సీన్స్ ఆఫ్టర్ ఎయిర్లోకి ఎగిరిన తర్వాత మధ్యలో ఇట్లా సీనరిక్గా సీనిక్గా ఉంది కదా అని పిక్చర్స్ తీశాను. సో ఫ్లైట్ ఇంకా ఫిలడెల్ఫియాలో ల్యాండ్ అయ్యింది. ఇంకా డీబోర్డ్ అయిపోయాము. డీబోర్డ్ అయిపోయిన తర్వాత బ్యాగేజ్ కోసం నడుస్తున్నాం అనమాట. సో యాక్చువల్లీ ఇది ఫిలడెల్ఫియా ఎయిర్పోర్ట్లో వెళ్ళామన్నమాట. సో మా హస్బెండ్ యూఎస్ వచ్చినప్పుడు ఫస్ట్ వచ్చింది ఈ ఎయిర్పోర్ట్కే. సో మా అత్తయ్య వాళ్ళు హ్యూస్టన్ తర్వాత వచ్చిన ఎయిర్పోర్ట్ ఇది. సచ్ ఎ కోఇన్సిడెన్స్ అనమాట. సో మేము రెంటల్ కార్ బుక్ చేసుకున్నాము. దాన్ని షటిల్ కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట. షటిల్ వచ్చేసింది. ఇంకా ఎక్కేసేసి రెంటల్ కార్ దగ్గరికి వెళ్ళిపోయామన్నమాట, చెక్ ఇన్ దగ్గరికి. సో ఆన్లైన్ చెక్ ఇన్ చేస్తాము. సో కార్ వచ్చేసింది ఈజీగా. కార్ తీసేసుకున్నాము. కార్ తీసుకున్న తర్వాత త్రీ సిక్స్టీ డిగ్రీస్ వీడియో తీసుకోవాలి, ఎందుకంటే ఏమైనా స్క్రాచెస్ అలాంటివి ఏమైనా ముందే ఉంటే అవి మనం వేసామని క్లెయిమ్ చేయకుండా. ఇంకా ఎయిర్పోర్ట్లోంచి బయటకు వచ్చేసేసి న్యూ జెర్సీ వెళ్తున్నాం అనమాట. మేము హోటల్ న్యూ జెర్సీలో బుక్ చేసుకున్నాము. సో ఆల్మోస్ట్ వెళ్ళేసరికి చాలా లేట్ అయిపోయింది. ఇప్పుడు న్యూ జెర్సీ ఎంటర్ అయ్యాము. డే వన్ చాలా లేట్గా లేసామన్నమాట. ముందు రోజు చాలా లేట్ అయింది, టూ ఏఎం అయింది వచ్చి పడుకునేసరికి. ఇంకా అందుకని చెప్పి బ్రంచ్ కని డంకిన్ డోనట్స్ తెచ్చుకొని తినేసాము. ఇంకా ఆ తర్వాత ఈవినింగ్ అట్లా స్టార్ట్ అయ్యి అక్షర్ధామ్ వెళ్ళాం.
స్వామినారాయణ టెంపుల్కి వస్ చేస్తున్నాము. ఇది లైక్ అక్షర్ధామ్ అనమాట. న్యూ జెర్సీలో కట్టారు కదా, అది చాలా ఫేమస్.
పార్కింగ్ లాట్లోకి ఎంటర్ అయిపోయామన్నమాట. సో ఇంకా కార్ పార్క్ చేసుకొని దిగేసి స్టార్ట్ అవ్వ ముందు మావయ్య చూసారు కదా, వీడియోస్ అన్నీ లాగుతున్నారు వాళ్ళ ఫ్రెండ్స్కి చూపించడానికి. ఇంకా అత్తయ్య కెమెరా పట్టుకోమనేస్తే మామయ్యని ఫోటో తీస్తుంది అనమాట. సో ఇంకా స్టార్ట్ అయ్యి టెంపుల్కి ఎంటర్ అవుతున్నాము. యాక్చువల్గా ఇది సాటర్డే సండే అయితే రిజర్వేషన్ కావాలి అంట. ఫ్రైడే నార్మల్గా వీక్ డేస్ అయితే అవసరం లేదు. సో ఇంకా ఇది ఎంట్రన్స్. ఎంట్రన్స్లో ఉన్న విగ్రహం ఏంటంటే బాలయోగి నీ నీలకంఠన్ అనమాట. సో ఆయన జర్నీ ఇది. ఏంటంటే ఆయన కాలినడకన ఇండియాలో అక్కడ గోల్తో మార్క్ చేశారు కదా, ఆ ప్లేసెస్ అన్నీ వెళ్ళాడంట. సో ఆయన జర్నీని ఇండికేట్ చేస్తూ ఆ మ్యాప్ అండ్ ఆ ఐడియల్ని అక్కడ పెట్టారు. సో ఎంటర్ అవ్వగానే ఆయన్ని దర్శించుకుంటాం అనమాట. ఆ తర్వాత ఫ్రంట్కి వెళ్ళగానే ఇట్లా మనకి ఫ్రంట్లో కనిపిస్తూ ఉంటుంది టెంపుల్. చాలా ఆ సరౌండింగ్స్ అదంతా పీస్ఫుల్గా చాలా బాగుంది. లైక్ ఆర్కిటెక్చర్ కానీ అదంతా చాలా బాగుంది. ఇట్లా మధ్యలో వాటర్ ఫౌంటైన్, ఇంకా అక్కడ అమ్మాయిల బొమ్మల్లా కనిపిస్తున్నాయి కదా, అదేంటి అంటే గంగా యమున అవంట. సో దాన్ని ఇండికేట్ చేస్తూ అట్లాగా ఇంకా మా హస్బెండ్ అత్తయ్యని మామయ్యని పిక్చర్స్ తీస్తున్నారు. ఇంకా ఇట్లా మధ్యలో చుట్టూ అటు ఇటు సైడ్స్కి ఇట్లా ఉన్నాయన్నమాట. ఇది వీటిని ఏమంటారు నాకు తెలీదు, కానీ చూడటానికి చాలా బాగున్నాయి. ఇంకా మేము స్టార్ట్ అయిపోయి ఎంటర్ అయిన తర్వాత లెఫ్ట్ తీసుకుని వెళ్తామన్నమాట. సో అక్కడ ఇట్లా మెయిన్ ఎంట్రన్స్ ఉంటుంది. ఈ మెయిన్ ఎంట్రన్స్లో నుంచి ఎంటర్ అవుతాము. ఎంటర్ అయిన తర్వాత కొంచెం ముందుకు నడిచి రైట్కి తీసుకొని ఫ్రంట్కి నడుస్తామన్నమాట. సో చూసారు కదా ఎంత బాగుందో. సో ఇట్లా ఫ్రంట్కి నడిచిన తర్వాత హాఫ్ నడిచిన తర్వాత మనకి టెంపుల్ కనిపిస్తుంది. సో టెంపుల్ ఇట్లా కనిపిస్తుంది, కానీ ఇక్కడ నుంచి ఎంటర్ అవ్వమన్నమాట. సో టెంపుల్ చూడండి, నాకైతే చాలా బాగా నచ్చింది. సో దీన్ని అక్షర్ధామ్ అంటారు. సో ఇదేంటంటే one of the biggest Akshardham, అది రాబిన్స్విల్ న్యూ జెర్సీలో ఉంది. సో ఇంకా ఫర్దర్గా నడుచుకుంటూ ముందుకు వెళ్ళిపోతున్నాము. సో ముందుకు వెళ్ళిపోయిన తర్వాత అక్కడ welcome centre అని ఉంటుందన్నమాట లెఫ్ట్లో. సో ఇంకా ఆ welcome centre దగ్గర నుంచి లోపలికి ఎంటర్ అవుతాము. సో ఇక్కడ వచ్చేసింది welcome centre. So ఇక్కడ నుంచి లోపలికి ఎంటర్ అవుతున్నాం అనమాట. సో ఇక్కడ చిన్న సెక్యూరిటీ లాగా ఉంటుంది. సో ఆ సెక్యూరిటీలో నుంచి మనం పాస్ అయ్యి ఎంటర్ అవ్వగానే మనకి తల ఎత్తితే ఇట్లా కనిపిస్తుంది అనమాట. ఈ ఆర్కిటెక్చర్ ఇదంతా ఇదంతా హవేలీ ఆర్కిటెక్చర్ అంట. సో నాకైతే చూడటానికి చాలా బాగుంది. ఆయన ఉన్నారు కదా, ఆయన స్వామినారాయణ ఆయన అనమాట. సో ఇది ఉంది కదా ఓరియంటేషన్ థియేటర్ అని. ఆ ఓరియంటేషన్ థియేటర్లో టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ మూవీ ఉంటుంది. అది ఎలా కట్టారు ఏంటి దాని హిస్టరీ అదంతా చెప్తారనమాట. గుడ్ టు లిజన్ అది. సో ఇది అంతా చూడండి, చాలా డీటెయిలింగ్గా భలే చక్కగా కార్వ్ చేశారు. సో ఎంతైనా అసలు దానికి చాలా ఇది కావాలి. సో నాకైతే ఆర్కిటెక్చర్ అదంతా చూడటానికి చాలా బాగా నచ్చింది. సో మేము ఇదైతే నేనైతే సెకండ్ టైం వెళ్ళాను. ఫస్ట్ టైం మా మదర్ వచ్చినప్పుడు వెళ్ళామన్నమాట. పేరెంట్స్ ఎవరైనా వచ్చినా మనమైనా ఇది మస్ట్ విజిట్ స్పాట్ అనమాట. టెంపుల్ వెళ్ళొచ్చు. సో ఆర్కిటెక్చర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అసలు అది చెప్తే అర్థం కాదు, మనం చూస్తే అది బాగా ఫీల్ అవుతామన్నమాట. సో ఇది అంతా చుట్టూ అనమాట, టెంపుల్ చుట్టూ ఇట్లా వస్తుంది. సో మిడిల్లో టెంపుల్, మళ్ళీ అటు ఇటు ఫౌంటైన్స్, చాలా బాగుంది.
సో కాకపోతే ఏంటంటే టెంపుల్ ఇన్సైడ్ మనకి ఫోన్స్ not allowed. Inside కూడా ఆర్కిటెక్చర్ చాలా ఆసమ్గా ఉందన్నమాట. సో పాలరాయి అంటారు కదా, లోపలంతా పాలరాయి అనమాట. సో ఇట్లా ఇక్కడ నుంచి ఎగ్జిట్ లాగా అనమాట. ఎగ్జిట్ దగ్గర ఇట్లా చూడండి, అది చూడండి ఎంత బాగుందో డీటెయిలింగ్గా. నాకైతే చాలా బాగా నచ్చింది అసలు ఆ డీటెయిలింగ్ అనేది. అది చాలా బాగా ఫినిషింగ్ కానీ ఆ డీటెయిలింగ్ కానీ నాకైతే చాలా బాగా ఇంప్రెసివ్గా అనిపించింది. సో ఇంకా అక్కడే క్యాంటీన్ ఉందన్నమాట, ఫుడ్ క్యాంటీన్. ఫుడ్ చాలా బాగుంది. సో ఇంకా మనం ఫుడ్ ఆర్డర్ చేసుకుని లోపలికి వెళ్ళిన తర్వాత ఇట్లా ఏ క్యాంటీన్లో ఆ క్యా ఏ సెక్షన్ ఆ సెక్షన్ ఉంటుంది, అక్కడ తీసేసుకొని మనము కూర్చోవడానికి వెళ్ళే దగ్గర బిల్ పాస్ అయ్యి కూర్చోవడానికి వెళ్తామన్నమాట. సో ఇది చూడండి బాగుంది కదా అని తీసాను, టిష్యూస్ అనమాట అవి. ఆ తర్వాత ఇంకా బిల్ కట్టేసి తినచ్చు. ఇవి స్పైసెస్ అంట, ఇండియన్ స్పైసెస్. సో అదంతా చూడటానికి ఆ తినే ఏరియా దగ్గర ప్లేసెస్ అన్నీ బాగున్నాయి కదా అని చెప్పి ఎట్లా అంటే క్లాసిక్గా అలా ఉన్నాయి. డే టూ ఇంకా న్యూజెర్సీ నుంచి న్యూయార్క్ వచ్చేసామన్నమాట. ఇక్కడ ఒక టన్నెల్ ఉంటుంది. సో ఆ టన్నెల్లో నుంచి వెళ్తే న్యూయార్క్ నుంచి న్యూజెర్సీ వెళ్ళిపోతామన్నమాట. సో ఇంకా న్యూజెర్సీకి వచ్చేసాము. సో వచ్చిన తర్వాత మేము స్టాచ్యూ ఆఫ్ లిబర్టీకి వెళ్ళడానికి వెళ్తున్నాం అనమాట. సో అక్కడికి వెళ్ళిపోయాము.
ఫైనల్లీ కార్ని పార్క్ చేసాము. సో స్టాచ్యూ ఆఫ్ లిబర్టీకి వెళ్ళడానికి టికెట్స్ బుక్ చేసుకున్నాము. కాకపోతే ఏంటంటే హెడ్ బుక్ చేసుకోవడం చాలా అవసరము. సో బ్యాటరీ పార్క్ న్యూజెర్సీ నుంచి వచ్చాం కదా, న్యూజెర్సీ అనుకున్నాం కానీ న్యూయార్క్ నుంచి వెళ్తే బెస్ట్లే, మళ్ళీ వచ్చిన తర్వాత ఇక్కడ ఈ చుట్టుపక్కల తిరగడానికి ఈజీ ఉంటుందని చెప్పి న్యూయార్క్ వచ్చేసామన్నమాట. సో న్యూయార్క్ నుంచి పార్క్ చేసేసేసి బ్యాటరీ పార్క్ దగ్గర ఫెర్రీస్ ఉంటాయి. సో ఇప్పుడు అక్కడికి నడుచుకుంటూ వెళ్ళాలి. కానీ హెడ్ అన్నీ బుక్ చేసుకొని చేసుకుంటే కొంచెం బెస్ట్. ఇక్కడ పార్కింగ్ అది కొంచెం కష్టం, దొరకదు. బేసిక్గా మామూలుగా జస్ట్ న్యూయార్క్కే వచ్చేలాగా అయితే అసలు కార్ రెంట్ తీసుకోకుండా జస్ట్ పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ అట్లా యూజ్ చేసుకొని అట్లా చేసుకోవడం చాలా బెస్ట్.
ఇంకా బాగా నడవాలి కదా అని చెప్పి ఇంకా షూస్ వేసేసుకొని సిద్ధమయ్యామన్నమాట అందరము. సో ఇంకా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాము. సో ఎట్లా అంటే నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు ఇట్లా మనకి మధ్యలో వస్తూ ఉంటారనమాట, టికెట్స్ కొన్నారా అట్లా అని చెప్పి. సో ఏంటంటే మోస్ట్లీ అవి తీసుకోకుండా ఉండటానికి ట్రై చేయండి, ఎందుకంటే చీటింగ్ ఉంటుంది. లోపల నడుచుకుంటూ వెళ్ళి లోపలికి వెళితే యాక్చువల్గా అఫీషియల్ గవర్నమెంట్ వాళ్ళదే ఉందన్నమాట, నేషనల్ పార్క్ సర్వీస్ వాళ్ళది. సో అక్కడికి వెళ్ళి టికెట్స్ తీసుకోవడం అనేది చాలా బెటర్ నా ఒపీనియన్ అయితే. ఒకవేళ మనం ఆన్లైన్లో బుక్ చేసుకోకపోతే, ఆన్లైన్లో బుక్ చేసుకుంటే వెళ్ళండి గుడ్. ఫెర్రీ కోసం వెయిట్ చేసే దగ్గర ఫ్రంట్లో ఇట్లా కిడ్స్ ఫ్రెండ్లీ రైడ్ ఉందన్నమాట. సో ఇది పెద్దవాళ్ళు కూడా ఎక్కచ్చు. సో ఈ రైడ్ అయితే కిడ్స్ బాగా ఎంజాయ్ చేస్తారు. సో వాళ్ళకైతే ఎంగేజింగ్గా బాగుంటుందన్నమాట. సో ఈ రైడ్ వచ్చేసి సిక్స్ డాలర్స్ రైడ్ అనమాట. నెక్స్ట్ ఇంకా మన టైం బుక్ చేసుకునే దానికి ఒక టెన్ మినిట్స్ ముందు వచ్చేసి ఉంటే ఇంకా స్టార్ట్ చేస్తారు లోపలికి అలౌ చేయడము. ఇంకా ఆ తర్వాత సెక్యూరిటీ చెక్ ఉంటుందన్నమాట. ఆ సెక్యూరిటీ చెక్ అయిపోయిన తర్వాత లోపలికి ఎంటర్ అవుతాము. సో ఇట్లా లైన్ బై లైన్ వెళ్ళేసి ఇంకా ఫెర్రీ బోర్డింగ్ అవుతామన్నమాట. సో చాలామంది ఉన్నారు పీపుల్. ఫెర్రీ బోర్డ్ అయిపోయింది. సో ఫెర్రీ బోర్డ్ అయిపోయిన తర్వాత మూవ్ అవటం స్టార్ట్ అయింది. సో ఇంకా ఫెర్రీ ఫస్ట్ స్టాచ్యూ ఆఫ్ లిబర్టీకి తీసుకెళ్తుంది అనమాట. సో చూడండి మనకి సిటీ అంతా కనిపిస్తుంది అనమాట. సిటీ అంతా వ్యూ చాలా బాగుంటుంది. సో ఆ బిగ్ బిగ్ బిల్డింగ్స్ అవన్నీ అసలు ఏంటంటే చూడటానికి భలే మెస్మరైజింగ్గా అనిపిస్తుంది అనమాట. ఇంకా ఫెర్రీలో కూర్చోకుండా టాప్ డెక్కి ఎక్కేసేసి ఇట్లా నుంచొని మంచిగా చుట్టూ వ్యూస్ అన్నీ చూస్తూ బాగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. నేనైతే వ్యూస్ అన్నీ చూసుకుంటూ బాగా ఎంజాయ్ చేశాను. నేను యూఎస్ వచ్చి ఇన్ని ఇయర్స్ అయినా సో ఇదే ఫస్ట్ టైం అనమాట స్టాచ్యూ ఆఫ్ లిబర్టీకి రావటము. అండ్ ఇంకోటి ఏంటంటే నాకు న్యూయార్క్ చాలా స్పెషల్ అనమాట. ఎందుకంటే యూఎస్లోకి వచ్చినప్పుడు ఫస్ట్ వచ్చింది న్యూయార్కే అనమాట. సో అందుకని చెప్పి
సో వచ్చేసామన్నమాట.
Passengers should move to the exit gangway at the forward end of the main deck.
so షిప్ని park చేస్తున్నారు. So మెల్లగా జనాలందరూ దిగుతున్నారు.
If you are using the rear stairway, please be advised that once you reach the main deck, you can walk forward along either side of the vessel to reach the exit.
They are going off. See చూడండి ఎంత బిజీ ఉందో. so వాళ్ళంతా కంప్లీట్ చేసుకొని వచ్చేవాళ్ళు అనమాట ఎక్కడం కోసము. సో అక్కడేమో ఒక క్రూజ్లో ఎక్కిస్తున్నారు, ఇక్కడ ఒక క్రూజ్లో దిగిన వాళ్ళంతా ఇటు నుంచి ఇట్లా వెళ్తారనమాట లోపలికి.
Please exercise caution when standing or moving around the decks should there be any unexpected vessel movement.
so మేము తీసుకునేది జనరల్ అడ్మిషన్ అని చెప్తున్నాం కదా, మేము కింద దాకా వెళ్ళగలుగుతాము.
Please hold handrails whenever possible or tiptoe on stairways.
అక్కడ కనిపిస్తుంది కదా foot దాకా, అక్కడ ఫుట్ దాకా అక్కడ జనాలు కనిపిస్తున్నారు కదా, అక్కడ దాకా వెళ్ళడానికి ముందే బుక్ చేసుకుంటే best.
Please step up once you step and hold the handrails while moving onto, along, or off of the gangway.
so Covid తర్వాత క్రౌన్ దగ్గరికి వెళ్ళడానికి క్లోజ్ చేశారంట. I guess మళ్ళీ ఓపెన్ చేసినట్టున్నారు. కొన్ని tickets అయితే నేను చూసాను.
The vessel is now moored alongside the dock.
సో కావాలనుకుంటే హెడ్డే బుక్ చేసుకుంటే బెస్ట్.
All disembarking passengers.
ఇంకా ఫెర్రీ నుంచి డీబోర్డ్ అయ్యామన్నమాట. డీబోర్డ్ అయ్యి నడుచుకుంటూ వెళ్తున్నాము. సో నడిచిన తర్వాత ఇలా లెఫ్ట్లోకి ఎంటర్ అయిన తర్వాత కొంచెం కొంచెం ముందుకు నడిస్తే స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ వచ్చేస్తుంది. సో స్టాచ్యూ ఆఫ్ లిబర్టీకి వచ్చేసామన్నమాట finally after so many years. ఇంకా స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ చూసేసుకున్నాక ఇంట్రెస్ట్ ఉంటే అక్కడే మ్యూజియం ఉందన్నమాట. సో ఆ మ్యూజియంలోకి ఎంటర్ అయ్యి మనం చూసుకోవచ్చు. సో నాకైతే మ్యూజియంస్ అంతేమీ నచ్చవు. కాకపోతే ఏంటంటే మా హస్బెండ్ వెళ్ళి జస్ట్ అట్లా వీడియో తీసాడనమాట. సో ఏమేమి ఉన్నాయి ఏంటి చూద్దామని చెప్పి, అసలు ఈ స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ ఎలా కట్టారు ఏంటి దాని హిస్టరీ ఆ డీటెయిల్స్ అన్నీ ఉంటాయన్నమాట. సో అదే ఈ మ్యూజియంలో ఉండే డీటెయిల్స్. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి చూడొచ్చు. ఆఫ్టర్ స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ ఇంకా మేము న్యూయార్క్ స్ట్రీట్స్లో తిరగడం స్టార్ట్ చేసామన్నమాట. సో ఫస్ట్ ఆక్యులస్ చూసాము. ఇది న్యూ వరల్డ్ ట్రేడ్ సెంటర్, పాతది పడిపోయిన తర్వాత ఇది కట్టారు. చాలా బాగుందన్నమాట చూడటానికి. సో దాని దగ్గరికి వెళ్ళాము. అక్కడి నుండి పాత ఎక్కేసేసి టైమ్ స్క్వేర్ వెళ్ళామన్నమాట. నాకు టైమ్ స్క్వేర్ అంటే చాలా ఇష్టము. సో ఇక్కడికి చాలాసార్లు వచ్చాను, సో మెనీ టైమ్స్. నాకైతే ఎన్నిసార్లు వచ్చినా దీని మీద ఇంట్రెస్ట్ పోదన్నమాట. సో అంత బాగా అనిపిస్తుంది. సో ఆ స్ట్రీట్స్ అదంతా హ్యాపెనింగ్ ఇంకా ఎట్లా అంటే నాకైతే అక్కడ ఉంటేనే యూఎస్లో ఉన్నాము అన్న ఫీలింగ్ వస్తుంది అనమాట. సో అంత బాగుంటుంది. సో ఆ స్ట్రీట్ స్ట్రీట్స్ అదంతా ఆ వైబే వేరబ్బా అసలు ఎంతైనా.
సో ఇంకా నైట్ రూమ్కి వెళ్ళిపోతూ బ్రూక్లిన్ బ్రిడ్జ్ వైపు వెళ్ళామన్నమాట. లైట్స్తో చాలా బాగుంది. డే త్రీ కూడా న్యూయార్క్లోనే స్పెండ్ చేసామన్నమాట రిమైనింగ్ థింగ్స్ చూడటం కోసము. సో ఫస్ట్ బ్రూక్లిన్ బ్రిడ్జ్ చూద్దాం అనుకున్నాము. సో అది బ్యాటరీ పార్క్ దగ్గర ఉన్న పార్కింగ్లో పార్క్ చేసుకుంటే దగ్గరే అనమాట. సో అందుకని చెప్పి ఇంకా మళ్ళీ అక్కడికే వెళ్ళి అదే పార్కింగ్లో పార్క్ చేసుకున్నాము. సో పార్క్ చేసేసుకొని నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట. సో ఆ స్ట్రీట్లో ఆ రోజు షాపింగ్ ఉంది. సో ఫుడ్, డ్రెస్సెస్, ఇంకా అట్లా డిఫరెంట్ డిఫరెంట్ థింగ్స్. ఇంకా మెల్లగా అట్లా విండో షాపింగ్ చేసుకు చేసి ఇంకా విండో షాపింగ్తో పాటు నాకు ఒకటి రెండు థింగ్స్ నచ్చితే కొనుక్కున్నాం అనమాట. సో మొబైల్ కేసులు అట్లా కూడా ఉన్నాయి, రింగ్స్ అట్లా ఉన్నాయి, సో చైన్స్ అట్లా చాలా డిఫరెంట్ డిఫరెంట్ థింగ్స్ ఉన్నాయి, బాగున్నాయి అనమాట. సో అట్లా ముందుకు నడుచుకుంటూ వెళ్తే ఒక చర్చ్ కనపడింది. చూడటానికి బాగుంది కదా అని లోపలికి వెళ్ళాము. అది ట్రినిటీ చర్చ్ అంట. సో దాని ఆర్కిటెక్చరు అదంతా చూడటానికి నాకైతే చాలా బాగా నచ్చింది. సో నేను అట్లా ముందుకు నడుచుకుంటూ వెళ్ళి దాని ఆర్కిటెక్చర్ అదంతా అబ్జర్వ్ చేస్తున్నాను అనమాట. సో ఇంకా సైడ్స్కి అట్లా పిల్లర్స్ మీద చిన్నగా కార్వింగ్స్ అవన్నీ కూడా చాలా బాగున్నాయి అనమాట. సో ఇట్లా ఫ్రంటే కాదు, బ్యాక్ సైడ్ కూడా ఆర్కిటెక్చర్ చాలా బాగుంది. సో అది కూడా నాకైతే బాగా నచ్చింది అనమాట. సో ఇంకా అవన్నీ మంచిగా వీడియోస్ క్యాప్చర్ చేసామన్నమాట. ఇంకా వీడియోస్ క్యాప్చర్ చేసుకున్న తర్వాత ఇంకా యాజ్ యూజువల్గా చర్చ్లో మనం వెలిగించాలి అనుకుంటే క్యాండిల్స్ వెలిగించవచ్చు కదా. సో ఇంకా అక్కడ నేను అత్తయ్య క్యాండిల్స్ వెలిగించామన్నమాట. ఇంకా వెలిగించేసిన తర్వాత బయటకు వచ్చేసాము. సో ఇంకా బయటకు వచ్చేసి ఇంకా ఫర్దర్గా నడుచుకుంటూ వెళ్ళామన్నమాట బ్రూక్లిన్ బ్రిడ్జ్ సైడ్కి. సో ఇంకా ఈ స్ట్రీట్స్ ఈ స్ట్రీట్స్ అన్నీ నడుస్తూ ఉంటే చాలా బాగుంది. సో నాకైతే న్యూయార్క్ మార్నింగ్ వైబ్ ఒక ఒకలా ఉంటుంది, నైట్ వైబ్ ఒకలా ఉంటుంది. సో రెండు డిఫరెంట్ ఎక్స్పీరియన్స్లు, రెండు ఎక్స్పీరియన్స్ చేయాలి. ఫైనల్లీ బ్రూక్లిన్ బ్రిడ్జ్లోకి వచ్చేసామన్నమాట. సో ఇది నేను సెకండ్ టైం అనమాట బ్రూక్లిన్ బ్రిడ్జ్కి రావడానికి. సో నాకు న్యూయార్క్లో ఉన్న థింగ్స్ అన్నీ నచ్చుతాయి, బ్రూక్లిన్ బ్రిడ్జ్ ఎందుకో తెలీదు నాకు ఇంకా బాగా నచ్చుతుంది అనమాట. సో అక్కడ నుంచొని ఆ సిటీ చుట్టూ సిటీ చూడటము అదంతా ఆ వైపు నాకు మంచిగా అనిపిస్తుంది, అందుకని అనుకుంటా నాకు నచ్చుతుంది. సో దాని కన్స్ట్రక్షన్ అదంతా బాగా అనిపించింది నాకైతే. ఇంకా ఇది స్పెషల్ కదా, సో అత్తయ్య వాళ్ళకి కూడా చూపిద్దామని చెప్పి తీసుకొచ్చామన్నమాట. సో ఇంకా అక్కడికి వెళ్ళిపోయి మంచిగా పిక్చర్స్ తీసేసుకున్నాము, చుట్టూ వీడియోస్ అన్నీ క్యాప్చర్ చేసుకున్నాం అనమాట. సో సిటీ అంతా కనిపిస్తుంది కదా, ఆ వీడియోస్ అన్ని ఇంకా క్యాప్చర్ చేసుకొని నెక్స్ట్ స్పాట్కి వెళ్ళాము. సో ఆఫ్టర్ బ్రూక్లిన్ బ్రిడ్జ్ పాత్ ఎక్కేసేసి ట్వంటీ థర్డ్ స్ట్రీట్కి వెళ్ళామన్నమాట. అక్కడ ఫ్లాటరాన్ బిల్డింగ్ ఉంది. సో దాని కన్స్ట్రక్షన్ చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది అనమాట. It's like a two street meeting point లాగా. సో ఇది మనం చాలా మూవీస్లో చూస్తాము ఈ బిల్డింగ్ని. సో అది చూసేసిన తర్వాత ఇంకా ఆ స్ట్రీట్స్లోనే నడుచుకుంటూ ఫర్దర్గా వాక్ చేసేసామన్నమాట. వాక్ చేస్తూ ఇంకా ఎంపైర్ స్టేట్ బిల్డింగ్ దగ్గరికి వెళ్ళాము. సో యాక్చువల్గా ఎంపైర్ స్టేట్ బిల్డింగ్ మనం పైకి ఎక్కచ్చు అనమాట, స్కై డెక్. సో అట్లా ఫోర్ ఫైవ్ స్కై డెక్స్ ఉన్నాయి న్యూయార్క్లో. సో మెయిన్గా ఇప్పుడు కొత్తగా న్యూ టెక్నాలజీతో మంచిగా ఒకటి వచ్చింది, అది వాండర్ బిల్ట్ అనమాట, సమ్మిట్ వన్ వాండర్ బిల్ట్. సో మేము దాని టికెట్స్ చూసాము, దొరకలేదు. సో ఇంకా అందుకని చెప్పి లైట్ తీసుకున్నాం అనమాట. న్యూయార్క్లో ఏదైనా స్కై డెక్ ఎక్కి సిటీ అంతా చూస్తే చాలా బాగుంటుందన్నమాట. సో మేమైతే ఈ ట్రిప్లో మిస్ అయ్యాము. సో ఈసారి నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ట్రై చేయాలి.
ఇంకా నడుచుకుంటూ ఎంపైర్ స్టేట్ బిల్డింగ్ వచ్చేసాము. సో డే త్రీ ఎర్లీగానే కంప్లీట్ చేసేసాము, ఎందుకంటే అత్తయ్య వాళ్ళు బాగా టైర్డ్ అయిపోయారు. సో నడిచి అట్లాగా ఇంకా అందుకని చెప్పి డే ఫోర్ మార్నింగే లేచి న్యూజెర్సీలో ఉన్న బ్రిడ్జ్ వాటర్ టెంపుల్కి వెళ్ళామన్నమాట. So bridge water temple Venkateswara Swamy temple అనమాట. అది కూడా చాలా బాగుంటుంది చూడటానికి. సో ఇంకా ఏంటంటే అక్కడి నుండి ఫిలడెల్ఫియా ఎయిర్పోర్ట్ వెళ్ళిపోయాము, ఎందుకంటే మేము ఫిలడెల్ఫియా నుంచే ఫ్లై బ్యాక్ అయ్యామన్నమాట హ్యూస్టన్కి. సో అలా ఫోర్ డేస్ ట్రిప్ కంప్లీట్ అయింది. సో అత్తయ్య వాళ్ళని న్యూయార్క్ న్యూజెర్సీ తీసుకెళ్ళామన్నమాట. సో వాళ్ళకైతే చాలా బాగా నచ్చింది. సో న్యూ న్యూయార్క్లో ఆ పెద్ద పెద్ద బిల్డింగ్స్ అవన్నీ మూవీస్లో చూపించినట్టు ఉంటాయి కదా, సో బాగా నచ్చింది. ఫైనల్లీ ఇంకా హ్యూస్టన్ వచ్చేసాము. వచ్చిన తర్వాత షటిల్ ఎక్కేసి రెంటల్ కార్ దగ్గరికి వెళ్ళి కార్ తీసేసుకున్నాం.